Welcome to Oneindia Telugu. Deputy సీఎంగా పవన్ కళ్యాణ్ Andra Pradesh కు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రెండు రోజుల వ్యవధిలోనే TDP కి చెందిన మాజీ ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి పవన్ కళ్యాణ్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే ఏ విధంగా చూసుకున్నా కూడా ఈ వ్యాఖ్యలు కొంచెం ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అయితే పవన్ కళ్యాణ్ ఎక్కువ రోజులు రాజకీయాల్లో ఉండకపోవచ్చని జేసీ దివాకర్ రెడ్డి అయితే తెలిపారు. ఎందుకంటే ఇంతవరకు నేను పవన్ కళ్యాణ్ను చూడలేదు, ఆయనతో నేరుగా మాట్లాడలేదు, సో ఆయన మనస్తత్వం ఏందో నాకు తెలియదు, కానీ ఆయనను చూస్తే మాత్రం ఎక్కువ రోజులు రాజకీయాల్లో ఉండకపోవచ్చు అంటూ కూడా ఈయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఇది చూసుకుంటే మాత్రం దీనిపైన ఇంతవరకు పవన్ కళ్యాణ్ అయితే స్పందించలేదు. మరి పవన్ నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుందో వేచి చూడాలి. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆయన పరిపాలన మీద కానీ ఆయన ఆలోచన విధానం పైన కూడా నేను ఎలాంటి కామెంట్స్ చేయబోను, కానీ రానున్న రోజుల్లో ఖచ్చితంగా కామెంట్స్ చేస్తాను. ఆయన ఆయన పరిపాలన ఎలా ఉంది, ఆయన విధి విధానాలు, ఆయన ఆలోచన విధానం ఎలా ఉన్నాయంటూ కూడా జేసీ దివాకర్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే పవన్ కళ్యాణ్కు కొంచెం రాజకీయాల కంటే సినిమాలే బెటర్ అంటూ కూడా ఆయన కొన్ని హితవు పలికారు. కానీ పవన్ కళ్యాణ్ వచ్చేసి నాకు సినిమాలంటే అంత మక్కువ కాదు, కానీ ప్రజల శ్రేయస్సు కోసమే, ప్రజల కోసమే నేను రాజకీయాలు వచ్చి రాజకీయాలకు వచ్చా అంటూ కూడా పవన్ కళ్యాణ్ వెల్లడించారు. కానీ ఇక్కడ జేసీ దివాకర్ రెడ్డి మాత్రము ఆర్థికంగా బలంగా ఉండాలంటే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో కంటే కూడా సినిమాల్లోనే ఎక్కువ సంపాదిస్తాడు, సో ఆయన సినిమాలకు వెళ్తేనే బాగుంటుందని కూడా జేసీ దివాకర్ రెడ్డి తెలిపారు. కానీ పవన్ ఇంతమందికే ఈ ఈ క్వశ్చన్ ఇంతమందికి చాలామంది పవన్కి వెల్లడించినా కూడా పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళకి తన తనదైన శైలిలో కౌంటర్ వేశాడు. ఎందుకంటే నేను సంపాదించాలనుకుంటే రోజుకు రెండు కోట్లు కూడా సంపాదిస్తాను, కానీ నాకు సంపాదన కంటే ప్రజల శ్రేయస్సు కోసమే నేను రాజకీయాలు వచ్చాను. సో రాజకీయాలు అంటే నాకు మక్కువ, రాజకీయాలతోనే నేను ప్రజలకు దగ్గర అవుతాను, రాజకీయాలతోనే ప్రజ ప్రజల్లో మమేకం అవుతాను కూడా ఆయన వెల్లడించాడు. కాకపోతే ఇప్పుడు జేసీ దివాకర్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేయడం పట్ల కూడా కొన్ని TDP నేతల్లో కొంచెం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే TDP కి చెందిన ఒక మాజీ ఎంపీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కొంచెం విడ్డూరంగానే ఉందంటూ కూడా కొందరు జేసీ దివాకర్ రెడ్డి వ్యాఖ్యలను తప్పుపడుతున్నారు. ఇకపోతే జేసీ దివాకర్ రెడ్డి గురించి చెప్పుకుంటే మాత్రం గత ప్రభుత్వంలో అంటే వైసీపీ ప్రభుత్వంలో జేసీ దివాకర్ రెడ్డి కొంచెం కష్టంగానే తన జీవితాన్ని వెల్లడించని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జేసీ ట్రావెల్స్ను కూడా వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిన నేపథ్యంలో కూడా వాటిని తిరిగి మళ్ళీ ఇప్పుడు ప్రారంభించే యోచనలో జేసీ దివాకర్ రెడ్డి ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన తమ్ముడు కొడుకైన ప్రభాకర్ రెడ్డి, అస్మిత్ రెడ్డి ప్రస్తుతం ఎమ్మెల్యేకు కూడా కొనసాగుతున్న నేపథ్యంలో కూడా మళ్ళీ జేసీ ట్రావెల్స్ను ప్రారంభించే యోచనలో కూడా జేసీ దివాకర్ రెడ్డి అలాగే జేసీ ప్రభాకర్ రెడ్డి ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు జేసీ దివాకర్ రెడ్డి పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపైన కొంచెం దుమారమే రేపుతుందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇది కొంచెం హాట్ టాపిక్ అనే మారింది చెప్పుకోవచ్చు. సో మరి చూడాలి జేసీ దివాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపైన పవన్ కళ్యాణ్ ఏ విధంగా స్పందిస్తారో, అసలు స్పందిస్తారా లేదంటే పవన్ కళ్యాణ్ గురించి మనకు తెలుసు ఎక్కువగా ఏ విషయాలు పట్టించుకోడు. సో ఈ విషయాన్ని కూడా పట్టి పట్టినట్లుగా చూసి చూడనట్లుగా వేసి చూడాలి.